ఎలాంటి మినప్పప్పు అవసరం లేకుండా ఇన్స్టెంట్గా ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. మళ్ళీ కొత్త రెసిపీ ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మేము ముందుకు వచ్చేసాను. ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? పెరుగుతో ఒక న్యూ రెసిపీ అయితే చేయబోతున్నాను. మరి పెరుగుతో ఆ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇలా పెరుగుతో కొత్త బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ముందుగా అయితే నేను పెరుగు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ అయితే పెట్టేసుకొని అందులోకి పెరుగు అయితే వేసుకోవాలి. 2 కప్పుల పెరుగు అయితే వేసుకుంటున్నాను నేను. 2 కప్పుల పెరుగు వేసుకుంటున్నాను. ఇలా 2 కప్పులు పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి 2 కప్పుల పెరుగుకి 1.5 కప్పు సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, వేసుకోవాలి. ఈ రెసిపీకి వచ్చేసి మిక్సీ కానీ ఏది అవసరం లేదు. ఇన్స్టెంట్గా 10-10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇలా 1.5 కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాం కలిసేలాగా. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమోటా ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ఈ రెసిపీ వచ్చేసి. ఇలా కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మనం రవ్వ వేసాం కదా, ఈ రవ్వ వచ్చేసి నానుతుంది. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను అనమాట. ముందుగా పల్లీలు అయితే ఇంకా వేసేసుకొని పెన్నం పైన మీడియంగా పెట్టుకొని వేయించేసుకోవాలి.
ఇలా పల్లీలు వేగిన తర్వాత ఇంకా ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఈ పచ్చిమిర్చిని వచ్చేసి మగ్గించుకోవాలి. ఇంకా నేను వచ్చేసి ఓన్లీ పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చిని మగ్గించుకుందాము ఆయిల్లో కొద్దిసేపు. ఇలా పచ్చిమిర్చి కూడా మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇంకా ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి ఇంకా పల్లీలు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు అలాగే పచ్చిమిర్చి, చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇలా నీళ్లు వేసేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా చట్నీని మిక్సీ పట్టేసుకొని ఇంకా జీలకర్ర ఆవాలు, కరివేపాకు కూడా వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాను. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈ లోపు మనకు రవ్వ కూడా నానింటుంది. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ అయితే నానిపోయింది. చూసారు కదా, మనకి రవ్వ అయితే నానిపోయింది అనమాట. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఇంతవరకు నేను ఉప్పు అయితే వేయలేదనమాట. ఇంకా ఇప్పుడైతే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుందాము. కొంచెం గట్టిగా ఉంది అందుకోసం అనేసి ఇంకా కొంచెం నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. ఇలా వంట సోడా ఉప్పు వేసేసుకొని మరి ఒకసారి కలిపేసుకుందాము. ఈ బ్యాటర్ వచ్చేసి మన ఇడ్లీ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో అలా ఉండాలి. మళ్ళీ మన దోశ బ్యాటర్ లాగా చేసుకోకూడదు. ఇలా మరి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. వేసుకొని మరి ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, మనకి ఈ విధంగా ఉండాలి బ్యాటర్ వచ్చేసి. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకి బ్యాటర్ వచ్చేసి. ఇలా మన ఇడ్లీ బ్యాటర్ లాగే ఉండాలి, ఎక్కువ వాటర్ వేసుకోకూడదు అనమాట. ఇప్పుడు ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకోవాలి. కావాలంటే మీరు చిన్నదైనా పెట్టుకోవచ్చు ప్యాన్ వచ్చేసి. ఇలా ఈ విధంగా కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని ఇలా కొంచెం నువ్వులు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని ఇలా ఓ గరిట అయితే వేసుకోవాలి. వేసుకుని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి. ఇప్పుడు మరి కొంచెం పైన ఇలా నూనె అనేది పూసేసుకుందాము.
ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి ఇలా ఈ విధంగా. ఇలా ఇటు సైడ్ కూడా ఇంకా తిప్పేసుకొని మరి ప్లేట్ పెట్టేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా కాలిన తర్వాత తీసేసుకోవడమే చూడండి. ఇలా ఈ విధంగా రెండు వైపులా కూడా బాగా కాల్చుకొని తీసేసుకుందాం. ఇంకా ఇలాగే ఇందాక మనం ఎలా వేసుకున్నాం అలాగే ఇలా కొంచెం ఆయిల్ అనేది పూసేసుకొని ఇప్పుడు మరి కొన్ని నువ్వులు అయితే వేసుకోవాలి ఇలా ఈ విధంగా. మరి ఒక గరిట పిండి అయితే వేసుకోవాలి. వేసుకొని మీడియంగా పెట్టుకొని కాల్చుకుందాము. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత మరి కొంచెం ఇలా ఆయిల్ అనేది పూసేసుకోవాలి పైన. ఇప్పుడు ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చేసుకొని ఇంకా ప్లేట్ పెట్టేసుకుందాం. మరి ఇటు సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా ఇటువైపు కూడా బాగా కాల్చుకొని ఇంకా తీసేసుకోవడమే. చూసారు కదా, ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్లు అయితే తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే పెరుగుతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఎంతో టేస్టీగా ఉండే పెరుగుతో బందోసలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, మెత్తగా భలే ఉంటాయి. ఇంకా టేస్ట్, ఇంకా నేను చేసుకున్న చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేస్తాను.
చాలా అంటే చాలా బాగున్నాయి ఈ పెరుగుతో బందోసలు వచ్చేసి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ బందోసలు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.